వెంకట్ మా గోపి అక్కడికి ఏమైనా వచ్చాడా రాలేదండి రాలేదా హలో హలో రాజు నేను అంకుల్ మాట్లాడుతున్నాను గోపి ఎక్కడికి తెలుసా తెలియదు అంకుల్ మీకు ఎవరికి వెళ్ళిన కూడా ఎక్కడికి వెళ్ళి ఉంటాడా గోపి ఎక్కడికి తెలుసా వెళ్ళి తెలియదండి తెలియకపోవడం ఏంటే చెప్తావా వచ్చి తనమంటావా కాశ్మీర్ వెళ్ళాయండి కాశ్మీరా కబుర్ చేస్తే నమ్మలేకపోయాను మళ్ళీ తొందరగా వస్తాను ఎందుకు చెప్పలేదు అది మీ ఆ మా ఫ్రెండ్స్ పటానికి కూడా వచ్చారు కదా కళా సేవ సీతారేషన్ చెప్పేస్తాను ఎప్పుడు సీతారోటి వచ్చాడు అసలు అక్కడ ఏం ఉంటావు ఏమన్నా తెలియదండి వాడిని చూసుకోవడానికి పెళ్లి చూపడానికి వస్తున్నారా ఇవాళ ఎప్పుడు కాశ్మీర్ కాశ్మీర్ అంటాడు అక్కడ ఏం పడుతున్నట్టు ఏం కోరుకున్నావు మన పెళ్లికి వద్దు లేకుండా మీ అమ్మగారు నాన్నగారు ఒప్పుకోవాలని నేనేం కోరుకున్నాడు చెప్పరా పోనీ వాడు కాశ్మీర్లో ఎక్కడున్నాడో ఫోన్ నెంబర్ అయినా తెలుసా ఏ హోటల్లో ఉన్నాడైనా తెలుసా ఓపెన్ అవు గారా నమస్కారం అండి నేను చెప్పబడి మాట్లాడుతున్నాను ఏమీ లేదు అర్జెంటుగా మా వాడు వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది అందుకోసం వాడు వచ్చిన తర్వాత అప్పులు చేస్తాము అప్పుడప్పుడు కానీ సారీ అండి ఏమనుకోవద్దు గురించి అబద్ధం కాదు నిజంగా నీ గురించి ఇంత అందమైన పిల్ల సంగీతం సాహిత్యం నృత్యం సంస్కారం తెలిసిన పిల్ల ప్రపంచానికి ఇంత దూరంగా ఈ లోయల కంకితం అయిపోయింది ఏమిటా అని ఆలోచిస్తున్నాను తీసుకుపోతాను తప్పకుండా తీసుకుపోతాను ఏం చేస్తాను కళా సరస్వతిగా ఆరాధిస్తారు అందమైన చిలిపి పిల్లగా పెళ్లి చేసుకుంటారు అంతరాలు మనుషులకు కానీ మనసులకు కావుగా రాదమ్మా రాధమ్మా రాధమ్మా ఇక్కడేం చేస్తున్నావమ్మా అక్కడ మీ నాయన కేకలేస్తున్నాడు తెలుగు మాట్లాడుతున్నాడు ఎవరైనా మా బాబాయ్ ఇక్కడ తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నాడు బాబు కుటుంబాలు కుటుంబాలే బ్రతిధల కోసం వలస వచ్చేసాం ఇంతకి తమరారు బాబు మాది హైదరాబాద్ యవ తాలూకు అదే బాబాయ్ మనం సితారపట్ల జరగలేదు నీకు సితారంటే తెలుసు కావదు అదే సితారంటే అర్థమైందమ్మా అర్థమైంది నీకు డాన్స్ అంటే ఇష్టం ఆయనకి సంగీతం అంటే ఇష్టం అంటే మొత్తమే తెలువైన వాడే నా తెలివితే ఇక్కడ పనికి బాబు ఇదే తెలుగుదేశం అంటే మొత్తం దేశం దేశమే కొనేసేవాడియా మీ నాయన కేకలాస్తున్నా రేపు మనం ఊరికి బయలుదేరుతున్నామా వాడు వచ్చేదాకా నమ్మక అక్కడరా వారికి మాట్లాడితే కాశ్మీర్ రావడం సరదా అయిపోయింది సరదా అయ్యట్రా ప్రేమ జీవితంలో అది కూడా ఒక బాగునే కదరా ముందు ప్రేమ ఆ తర్వాత పెళ్లి ఎరా అయితే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నువ్వు సిద్ధపడిపోయావుట్రా ఏ నీకేం అభ్యంతరమా నువ్వు పెళ్లి చేసుకుంటానంటే మాకేం అభ్యంతరం రా అవును అమ్మాయి నీకెలా పరిచయం అయిందిరా ఎలా పరిచయం ఉందిరా శ్రీనగర్ లో సితార పోటీలు అన్నారు మన వాడు వచ్చేసాడు వచ్చేశాడు మన సితారా వాయిస్తుంటే అక్కడ ఓ అమ్మాయి వీడిని చూసి ముగ్గురాలే ప్రేమించింది ప్రేమించి డాన్స్ మొదలెట్టింది ఆ పిల్లలు చూసి వీడే ముగ్గురే ప్రేమించాడు ఆ పిల్ల ప్రేమించింది తర్వాత ఒకరినొకరు వదలలేని స్థితికి ఆ తర్వాత ఆ అమ్మాయి కోసం మనవాడు అవకాశం దొరికినప్పుడల్లా కాశ్మీర్ బయలుదేరి వస్తున్నాడు ఏంటిది తీసుకొచ్చా ఏంటి షికోబా అంటే పాయసం ఇవ్వడానికి వచ్చావా నువ్వు వెళ్ళిపోతున్నావుగా నేను ఎప్పుడు వస్తావు నువ్వు ఎప్పుడు రమ్మంటే ఇప్పుడు అయితే అసలు వెళ్ళొద్దు వెళ్తాను వెళ్ళి వెంటనే వచ్చేస్తాను వచ్చాక నాన్నగారితో మాట్లాడతావా మాట్లాడుతుంట నువ్వు పెళ్లి చేసుకోగా అయితే నాన్నగారితో చెప్తాను నువ్వు వచ్చాక మాట్లాడతావా అని ఏంటో పెళ్ళంటే అంత తొందర తప్పకుండా <tapaconda> <tapaconda> <tapaconda>

ఇవన్నీ ఆంటీ అడిగి ఎలా చేయాలో తెలుసుకుని ఈ రోజు చేశాను బాగుందా బాగుందమ్మా నువ్వు కాదు బావు చెప్పాలి అవునవును అతనే చెప్పాలి ఎందుకంటే పెళ్లి చేసుకోబోయేవాడు నువ్వు ఏం పిట్టా చెందల్సినాడు ఉప్పేసిపోయినా తారా నోరు చేయవలసినాడు అంటీ బావు పెళ్లి ఒప్పుకున్నాడా నేను ఒప్పుకునేది ఏమిటమ్మా మీరు కడుపుని బగానే వెళ్ళి మా చెల్లిని అడిగాను ఏమ్మా నవేమని నువ్వే అంది అది ఖాయం చేసేయాలి ఇది ఏమిటి అంది నీ పుట్టేదబ్బాయి మా అమ్మాయి ఇంటికి పెళ్లి చేయాలి అని అప్పుడు నీ పుట్టారు కదా నాన్న పుడతావమ్మా నువ్వు పుడతావన్నా గట్టి నమ్మకం ఆ పుట్టిన నమ్మకం ఏంటి నేను ఆడే నీ అబద్ధాలే కదమ్మా అంచేత ఏదో ఒక రోజున మంచి మహత్వం చూసి నీ బొగ్గను చొక్కటి చేసి నీ మెల్ల ముళ్ళు ముళ్ళు వేయించారు